మీరు మాతో పాటు ఉన్నారు కదా, ప్రచారం ఎట్లా జరుగుతుంది, ఏమంటున్నారు, మీరేం చెప్తున్నారు?
ఇప్పటి వరకు మేము వారం నుంచి తిరుగుతున్నాం. ప్రతి గల్లీలో ప్రతి ఇంటికి పోయినా మరి 10 సంవత్సరాలు మేము వాళ్ళకు అవకాశం ఇచ్చినాం. ఏ ఒక్క పని కూడా చేయలేదు. కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అభివృద్ధి కోసం మేము ఓటేస్తామంటున్నాం.
నవీన్ యాదవ్ని చూసి ఓటేస్తుంటారా, కాంగ్రెస్ పార్టీని చూసి ఓటే?
రెండు కూడా ఈ కలిసి వస్తే ఏమో నడిచేసిన కొడుకు అంటారు చూడు, అదే విధంగా ఉంది. ఇప్పుడు నవీన్ కలిసి వచ్చింది కాబట్టి మా వాడు పిల్లగాడు, మా గల్లీ పిల్లగాడు, మా ముందు పుట్టి పెరిగిన పిల్లగాడు కాబట్టి మాకు అందుబాటులో ఉంటాడు. తప్పకుండా నవీన్కి మంచి తెలివి ఉంది, సహాయం చేసే గుణం ఉంది కాబట్టి మంచి ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి మా అర్థం చేసుకునే పరిస్థితి ఉన్నది కాబట్టి తప్పకుండా నవీన్కి వేస్తామని చెప్పడం జరుగుతుంది.
ప్రజల నుండి ఎటువంటి స్పందన లభిస్తుంది? ఏమైనా ప్రశ్నలు ఏమైనా వేస్తున్నారా?
ప్రశ్నలు అదే, మేము అవకాశం ఇచ్చినాము, అదేదో గోల్మాల్లో మాయ మాటలకు మేము ఓటేసి మోసపోయినాం. ఇప్పుడు మోసపోదలుచుకోలేదు. అధికారం ఉంది పార్టీ కాబట్టి అభివృద్ధి కంపల్సరీ జరుగుతుంది. సీఎం గారు కూడా గల్లీ గల్లీకి వచ్చి మీటింగ్ పెట్టి చెప్పడము, భరోసా ఇస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ భరోసా ఇస్తే అది ఫుల్ఫిల్ చేసేదాకా మాత్రం ఉండదు, తప్పకుండా ఆ నమ్మకం మాకు ఉందని చెప్తున్నారు.
మరి ఇక్కడ చూస్తున్నారు కదా, తిరిగి చూస్తున్నారు, మీరు చూస్తున్న సమస్యలు ఎట్లా అనిపించింది, ఏమనిపించింది? అసలు గడిచిన 10 సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేశారని చెప్తారు?
అసలు 10 ఏళ్లలో ఏ పుల్ల తీయలేదు, పెట్టలేదు, అది తెలుస్తుంది. మేము మొన్న ఇంతకుముందు అయితే వర్షాల్లో తిరిగినాం కదా, అసలు ఘోరం డ్రైనేజ్ అంతా మీదనే ఉండి రోడ్లు కూడా అధ్వానంగానే ఉన్నాయి. ఇవన్నీ తప్పకుండా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం, మినిస్టర్స్ కూడా చెప్తున్నారు. మా పనిగా మా ఎట్లయితే మా కాన్స్టిట్యున్సీ ఎట్లా చేస్తాం, మేము అందరం కలిసి కూడా జూబ్లీహిల్స్ని అట్లా చేస్తామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ మాట ప్రజలకు ఇచ్చిండ్రు, మాట తప్పకుండా నెరవేర్చే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది.
Thank you madam, thank you. మొత్తం మీద అభివృద్ధి విషయంలో వెనకకి తగ్గేది లేదు. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అభివృద్ధి కొనసాగుతుంది, అదేవిధంగా జూబ్లీహిల్స్ పైన కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి అభివృద్ధి చేసి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామంటున్నారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, SKS FLY TV, Hyderabad.
Please do subscribe to SKS FLY TV.